యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారులు ఈ దినము మొదలుకొని మాసాంతము వరకు కావలెను, దయతో ప్రార్థించండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. పవర్ కట్ వల్ల కార్యక్రమానికి అంతరాయం లేకుండా చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 71వ సంకీర్తన 17వ వచనము మనం ధ్యానం చేద్దాం. ఈ 71వ కీర్తన ఇప్పటికే మనం మూడు ఎపిసోడ్స్ ధ్యానం చేశాం 16 వచనాల కొరకు. ఇంకా ఎంతైనా ధ్యానించవచ్చు, అంత దివ్యమైన సందేశం ఇందులో ఉంది. 17వ వచనం, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని. చూడండి, ఈ వచనం చాలా దివ్యమైనటువంటి సందేశం ఉంది ఇందులో. బోధించుచు వచ్చితివి. God is the best teacher. God is the best teacher. దేవుడు ఉన్నతమైన మహోన్నతమైన ఉపాధ్యాయుడు. బోధించుచు వచ్చితివి. God is the best teacher. దావీదు అతని యొక్క జీవితంలో అతనికి బోధకుడు ఎవరు అని చూస్తే దేవుడే. ఎప్పటి నుండి ఏమి నేర్పాడు వింటున్నారా? ఎప్పటి నుండి బోధకుడట? బాల్యము నుండి బోధకుడట.
ఈ కీర్తన వ్రాసినప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాడు. బాల్యము నుండి బోధిస్తున్నాడు దేవుడు. వృద్ధాప్యం వచ్చింది, బోధిస్తూనే ఉన్నాడు దేవుడు, నేర్చుకుంటూనే ఉన్నాడు దావీదు. మనము నిత్య విద్యార్థులము. మనము నిత్య విద్యార్థులము. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన విశ్వాసులు నిత్య విద్యార్థులు. నిత్యము దేవుని నుండి నేర్చుకుంటూనే ఉంటాం పాఠాలు. ఒక సంపూర్ణ స్థాయికి దేవుడు మనలను చేర్చటానికి అనేకమైన ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో నేను ఒక దైవ సేవకునితో మాట్లాడుతున్నాను. ఆయన కొన్ని స్పష్టమైన అభిప్రాయాలు చెప్పారు కొన్ని సందర్భాల విషయంలో. ఆ సందర్భాలు, ఆ అభిప్రాయాలు క్రోడీకరించి నేను చూసినప్పుడు maturity of the servant of God చాలా తేటగా గమనించగలిగాను. ఒక సేవకుడిగా తన అభిప్రాయాలు ఎంతో పరిపక్వతతో ఉన్నాయని నేను తెలుసుకోగలిగాను. ఎందుకు ఒక సేవకుని ఉదాహరణ ఇక్కడ చెబుతున్నానంటే, ఆయన బాగా నేర్చుకున్నాడు దేవుని నుండి పాఠాలు. నేర్చుకున్నవాడు, నేర్చుకోనివాడు. విద్యార్థి బాగా నేర్చుకున్నవాడు, ఏమీ నేర్చుకోనివాడు. విద్యార్థులు మనందరికీ తెలుసు. కొందరు పాఠశాలకు వెళ్తుంటారు, వస్తుంటారు, మనస్సు పాఠం మీద లగ్నం చేయరు, పాఠాన్ని మదిలోకి చేర్చుకోరు, పాఠాన్ని అర్థం చేసుకోరు, ఆ పాఠాన్ని నేర్చుకోరు. చాలామంది జీవితాలు ఈ విధంగానే ఉండిపోయాయి. కానీ దేవుని పిల్లలకు దేవుడే బోధకుడు, దేవుడే బోధకుడు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో బోధకుడు అని తనను తాను సంబోధించుకున్నాడు ప్రభు. సద్బోధకుడు దేవుడొక్కడే అని ఆయన ముందుగా తెలియచేశాడు, సద్బోధకుడు. కనుక ఉన్నతమైనటువంటి దేవుడు నేర్పించేటువంటి పాఠాలు మన జీవితాలకు చాలా ఉపయోగం. అబ్రహామునకు అనేక ఆధ్యాత్మిక పాఠాలు అనుభవాల ద్వారా నేర్పించాడు.
చూడండి, మనం ఈ దినాన పాఠశాలలకు, కళాశాలలకు వెళ్ళి చదువుకుంటున్నాం, యూనివర్సిటీకి వెళ్ళి చదువుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. మరి ఈ లోకంలో అనేకమైన జంతుజాలాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. మరి అవి ఎక్కడికి వెళ్ళి నేర్చుకుంటున్నాయి? కొన్ని అనుభవాల ద్వారా అవి నేర్చుకుంటాయి. అందుకని ఒక సామెత ఉంది, పిల్ల కాకికి ఏమి తెలుసు హుండేలు దెబ్బ అని. అంటే అది ఇంకా నేర్చుకోలేదన్నమాట, అనుభవంలో నేర్చుకోలేదు అని చెప్పటానికి. కానీ విశ్వాసి బాల్యము నుండి అతని వృద్ధాప్యము వరకు కూడా లేఖనముల ద్వారా నేర్చుకుంటూనే ఉంటాడు. ఎలా నేర్చుకున్నాడు? ఎక్కడి నుంచి దేవుడు బోధించాడు? ఎలా నేర్పించాడు అని అంటే స్క్రిప్చర్స్, లేఖనాల ద్వారా నేర్పించాడు. లేఖనాల ద్వారా దేవుడు బోధించాడు, నేర్పించాడు. అందుకనే కీర్తనాకారుడు ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తున్నాను అన్నాడు. అర్థమవుతుందా? దివారాత్రులు ధ్యానించటం నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఆకువాడక ఫలించు అనుభవం ఉందే, అలాంటి అనుభవం నేర్చుకోగలుగుతాం. కనుక దేవుడు మనలను తన ప్రియ శిష్యులనుగా బోధించి నేర్పిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు 3.5 సంవత్సరాలు శిష్యులకు బోధించాడు. వారు బాల్యం నుండి బోధించబడలేదు, వృద్ధాప్యం వరకు బోధించబడలేదు. 3.5 సంవత్సరాలు అనేక పాఠాలు బోధించబడ్డారు. ప్రపంచానికి వాళ్ళు ఒక గొప్ప నాయకులుగా, సవాలుగా నిలిచారు. బాల్యమును నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, బోధించుచూ వచ్చింది. Present continuous tense. నువ్వు బోధిస్తూనే వచ్చావయ్యా, నాకు నేర్పిస్తూనే వచ్చావు. అవును, దావీదు ఏమి పాఠం నేర్చుకున్నాడు? విశ్వాసాన్ని గురించి పాఠం నేర్చుకున్నాడు దావీదు. దేవుడు విశ్వాసాన్ని నేర్పిస్తాడు. మొట్టమొదట ఇది మనం తెలుసుకోవాలి. విశ్వాసాన్ని గురించి నువ్వేమనుకుంటున్నావు అసలు? విశ్వాసం అంటే ఏమిటి? నిరీక్షిస్తున్న దాని యొక్క నిజస్వరూపం విశ్వాసం. కనుక విశ్వాసమును నేర్చుకోవాలి. ఎట్లా నేర్చుకుంటావు విశ్వాసాన్ని? దేవుని యొక్క వాక్యాన్ని పఠించటం వలన, క్రీస్తు యేసును గుర్చిన వాక్యము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. పౌలు గారు నేర్చుకున్న పాఠం ఇది.
హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 6 వచనంలో రాస్తున్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఈ గొప్ప పాఠాన్ని పౌలు నేర్చుకున్నాడు. విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చినవాడు తప్పక ఫలం పొందుతాడు. ఈ పాఠం కూడా నేర్చుకున్నాడు. కనుక విశ్వాసమును గుర్చిన బోధ మనకు లేఖనాల్లో నేర్పించబడింది. 2, దావీదు ప్రార్థన నేర్చుకున్నాడు. అనేక పాఠాలు ప్రార్థన మీద నేర్చుకున్నాడు. ఎంత గొప్ప ప్రార్థనా పరుడు దావీదు. దినమెల్లా ప్రార్థించేవాడు, ప్రతి రాత్రి ప్రార్థించేవాడు, తెల్లవారుజామున ప్రార్థించేవాడు, అనేక 7 సార్లు మొరపెట్టేవాడు. కనుక ప్రార్థన వలన ఏం సంభవిస్తుంది అనేది నేర్చుకున్నాడు. విశ్వాసం వల్ల ఎంత లాభం ఉంది ఆధ్యాత్మికంగా నేర్చుకున్నాడు. ప్రార్థన వలన ఎటువంటి సహాయం దొరుకుతుంది అనేది నేర్చుకున్నాడు. అంతేకాదు, ఆశీర్వదించబడటానికి ఇవ్వాలి అనే పాఠాన్ని దావీదు నేర్చుకున్నాడు. తను ఆశీర్వదించబడటం ఇతరుల ఆశీర్వాదం కొరకే అనేది తెలుసుకున్నాడు దావీదు. ఈరోజు మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో ధనవంతులైన క్రైస్తవులు అనేక మంది తమ కొరకే ధనవంతులు అవుతున్నారు. అది కరెక్ట్ కాదు. తమకివ్వబడినది ఇతరుల నిమిత్తం తమ ద్వారా ఇవ్వబడుటకు మనకి ఇవ్వబడింది. We are just like distributors. Distributors ఏం చేస్తారో తెలిసిన, ఇండస్ట్రీ నుంచి, కంపెనీ నుంచి డైరెక్ట్గా తీసుకొని హోల్సేల్గా తీసుకొచ్చి రిటైల్ సేల్స్ మ్యాన్కు ఇచ్చేస్తారు. కనుక ఒక డిస్ట్రిబ్యూటర్ నువ్వు అంతే. You are not the owner of the material, you are the distributor. అర్థమవుతుందా? మన యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ప్రధాన పాఠం, మనం ఆశీర్వదించబడాల్సిందే ఇతరులను ఆశీర్వదించటానికి. ఈ పాఠాన్ని నేర్చుకున్నాడు దావీదు. దేవుని చేత బోధించబడిన గొప్ప పాఠం ఏమిటంటే కుటుంబం. కుటుంబం అంతా ఆయన సన్నిధిలో ఉండాలని గొప్ప పాఠాన్ని అతను నేర్చుకున్నాడు. దేవా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. కుటుంబం అంతా రక్షించబడాలి. ఈ పాఠం చాలామందికి తెలియలేదు. వాళ్ళు వాళ్ళ ఒక్క భక్తి వరకే కొనసాగించుకుంటారు. వారి పిల్లలు, భార్య, భర్త, తల్లిదండ్రులు, అత్తమామలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధువులు, స్నేహితులు, వీరి రక్షణ కొరకు అస్సలు ఆలోచన ఉండదు చాలామందికి. పౌలు గారు అయితే అన్నాడు, నా రక్త సంబంధీకుల కొరకు నేను అవసరమైతే ప్రభువుకు దూరంగా ఉంటానన్నాడు. వారు రక్షించబడాలి, అది ఇంపార్టెంట్ అన్నాడు.
నేను శాపగ్రస్తునైనా పర్లేదు కానీ వాళ్ళందరూ రక్షించబడాలన్నాడు. అంత కమిట్మెంట్ నేర్చుకున్నాడు పౌలు. కనుక దావీదు తన కుటుంబం అంతా రక్షించబడాలని ఒక ఉన్నత పాఠాన్ని నేర్చుకున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఎంత గొప్ప బోధకుడు దేవుడు. ఆయన కమ్యూనికేషన్, స్టైల్ ఆఫ్ కమ్యూనికేషన్ చాలా గంభీరమైనది. దావీదు తాను తన యొక్క జీవితం ద్వారా తృప్తి పడి ఉండటం అంటే ఏంటో నేర్చుకున్నాడు. తృప్తి పడి ఉండటం నేర్చుకున్నాడు. తను ఏ స్థితిలో ఉన్నా కూడా పేదరికం తెలుసు, ఆహారలేమి తెలుసు, ఆహారం తెలుసు, సమృద్ధి తెలుసు, ఘనత తెలుసు. కనుక దేవునితో తను ఏ స్థితిలో అయినా ఇమడగలగటాన్ని దావీదు నేర్చుకున్నాడు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, మనం ఏం పాఠాలు నేర్చుకుంటున్నాం? దావీదు శత్రువులను క్షమించాలనే గొప్ప పాఠం నేర్చుకున్నాడు. షిమీని క్షమించాడు, నాబాలును క్షమించి వదిలేశాడు, సౌలును క్షమించి వదిలేశాడు, మెఫీబోషెత్తును చేర్చుకున్నాడు. ఆ తరువాత సీబా అతను మోసం చేశాడని తెలిసిన వదిలిపెట్టాడు. ఇలా శత్రువులను క్షమించుకుంటూ పోయాడు. యోవాబును తన మరణం వరకైతే తాను శిక్షించడానికి ముందుకు పోలేదు. కనుక క్షమాపణ యొక్క అర్థాలు, విలువలు, లక్షణాలు, గుణగణాలు, ఆధిక్యతలు దావీదు నేర్చుకున్నాడు దేవుని నుండి. అందుకే బాల్యము నుండి నువ్వు నేర్పించా అన్నాడు. ఇంకోటి చెప్పనా, దావీదు పౌరుషం నేర్చుకున్నాడు దేవుడి దగ్గర. దావీదు పౌరుషం నేర్చుకున్నాడు, రోషం దేవుని దగ్గర నేర్చుకున్నాడు. జీవము గల దేవుణ్ణి తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, పౌరుషాన్ని ప్రదర్శించాడు. దేవుని కొరకు గొప్ప కార్యాలు తీసుకోవాలని తెగువ సాహసం నేర్చుకున్నాడు. మందిరం కట్టాలనే ఆలోచన ఎవరికి రాలే అంతకు ముందు, దావీదుకు వచ్చింది. దాన్ని అమలుపరచడానికి ముందుకు వెళ్ళిపోయాడు. కనుక నీవు నాకు బాల్యము నుండి బోధించుచు వచ్చితివి, బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములను నేను తెలుపుచునే వచ్చి తిని. చూడండి, రెండు కూడా, దేవా నీవేం చేశావు, నేనేం చేశాను, అది ఇంపార్టెంట్. దేవుడు తాను నాకేం చేశాడు, నేను దేవుని కొరకు ఏం చేశాను.
ఇది మనం గుర్తించాల్సింది. దేవుడు నా కొరకు ఏం చేశాడు? బోధించాడు, నాకు నేర్పించాడు. మరి నేనేం చేశాను? నేను నేర్చుకున్నది ఇతరులకు ప్రకటించటం మానలేదు. ఇతరులకు ప్రకటించటం నేను మానలేదు. నీ ఆశ్చర్య క్రియలను నేను తెలుపుతూనే వచ్చి తిని. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? బాల్యం నుండి వృద్ధాప్యం వరకు దేవునికి సాక్షిగా, దేవునికి బోధకునిగా, దేవుని పేరిట ఒక మానవునిగా నిలిచిన వాడిగా దావీదుకు చరిత్ర ఉంది. 65వ సంకీర్తనలో అంటాడు దావీదు కీర్తనాకారుడు, దేవుని యందు భయభక్తుల వల్ల కలిగిన వారులారా మీరందరూ కూడి వచ్చి ఆలకించండి, యెహోవా నాకు చేసిన కార్యములను నేను మీకు వివరిస్తానన్నాడు. This is the responsibility of the believer to explain the wonders received from God. దేవుని నుండి పొందుకున్న ఆశ్చర్యక్రియలు సమాజాన్ని పిలిచి అరిచి పిలిచి చెప్పటం బాధ్యతగా నేర్చుకున్నాడు. సోదరుడా సోదరి, దావీదులో అసంఖ్యాకమైనటువంటి నేర్చుకున్న అంశాలు మనకు కనిపిస్తున్నాయి. మన యొక్క జీవితాల్లో మనం ఆలోచించాలి. దావీదు దేవుని ఆరాధించటం నేర్చుకున్నాడు. దేవునికి పాటలు కట్టాడు, దేవునికి గానము కట్టాడు, గానం చేశాడు, మ్యూజిక్ కట్టాడు. తంతి వాయిద్యముల చేత మ్యూజిక్ దేవుడు నేర్పించాడు అతనికి. అతని హృదయం ఆశగా ఉంది, ఆశగుని ఉన్నది, ఆసక్తితో ఉంది. అందుకే దేవుడు అతనిని ఆశీర్వదించి బహుమానాలతో తలాంతులతో నింపాడు. సౌలుకు అపవిత్రాత్మ పట్టినప్పుడు దావీదు సితార వాయించి చమత్కారంగా సితార వాయించాడు. సితార వాయిస్తే దెయ్యం పోతుందా? వాస్తవం తెలుసా మీకు? సితార వాయించడం వల్ల కాదు, సితార వాయిస్తున్నప్పుడు దావీదు పాడిన పాట, వాక్య ప్రవచనం వల్ల అపవిత్రాత్మలు పారిపోయాయి. కనుక దావీదు భక్తుని యొక్క జీవితం మన ఎదుట అద్భుతమైనటువంటి సాక్ష్యంగా కనిపిస్తుంది. చూడండి, నేను తెలియ చెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనయ్యుండు వరకు నన్ను విడవకము. ఈ మాట చూడండి. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబోవు వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియ చెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనయ్యుండు వరకు నన్ను విడవకము. ఈ ఒక్క మాట ఒక గంట మాట్లాడుకోవచ్చు మనం. దేవా పిలుస్తున్నాడు, వచ్చు తరము, వచ్చు తరమునకు, పుట్టబోవు తరమునకు. చూడండి, కమింగ్ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ కొరకు ఆలోచిస్తున్నాడు. ఈ జనరేషన్కు నేనేంటి, రాబోయే జనరేషన్కు నేనేమిటి? నేను ఈ మధ్యన కూర్చుని ఆలోచించాను, నేను ఇంకొక 25-30 సంవత్సరాలు బ్రతికితే ఒక తరాన్ని ఎదుర్కోబోతున్నాను. మా పేరెంట్స్ జనరేషన్ పాస్ ఆన్ అయింది. మా పేరెంట్స్ దేవుని కృప వల్ల సజీవంగా ఉన్నారు. వారి తోటి వారు అనేక మంది వెళ్ళిపోయారు మా ముందు. మా జనరేషన్ నడుస్తోంది. మా తర్వాత జనరేషన్, మా పిల్లల జనరేషన్ కూడా యూత్లోకి వచ్చేసారు. మేము వృద్ధాప్యంకి వెళ్ళేటప్పటికి మరొక జనరేషన్, మా పిల్లల తర్వాత జనరేషన్ వస్తుంది. మా పేరెంట్స్ జనరేషన్ నుంచి మేము నేర్చుకున్నాం. మేము మా పిల్లలకి ఏం నేర్పాం? మా పిల్లలకు నేర్పిన తరువాత వచ్చే జనరేషన్ కొరకు మేమేం నేర్పబోతున్నాం? అబ్బా, ఎంత బాగుంది అతని ఆలోచన, ఎంత మీనింగ్ఫుల్గా ఉంది అతని జీవితం. నేనేం నేర్పబోతున్నాను? పౌలు తిమోతి గారు, నేను రాసినటువంటి లేఖ జాగ్రత్తగా ఉండేటట్లు, భద్రం చేయనట్లు జాగ్రత్తలు తీసుకుంటున్నాను అన్నాడు, శ్రద్ధ తీసుకుంటున్నాను అన్నాడు. వెర్నాన్ మెక్గీ, కొంచెం ఇక్కడ 2-3 విషయాలు చెప్పాలి. వెర్నాన్ మెక్గీ అనేటువంటి ఒక ఆంగ్ల బోధకుడు త్రూ the radio Bible అనే కార్యక్రమానికి ఆయన 25 to 30 years regular speaker. అర్థమవుతుందా? ఈ మాటలు మీరు మర్చిపోకండి, నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి. Vernon McGee through the radio Bible, బైబిల్ని రేడియో ద్వారా పూర్తి చేయటం ఆంగ్ల భాషలో వెర్నాన్ మెక్గీ అనే ఒక భక్తుడు, ఒక పాస్టర్, డల్లాస్ స్టేట్కి చెందిన ఆయన, అమెరికాలో. ఆయన 1975 సంవత్సరానికి ఆయన స్పీచెస్ ముగించేశాడు. అప్పటికే ముసలివాడైపోయాడు. ఆయన ఒక్కడే టోటల్ బైబిల్ మీద verse by verse, chapter by chapter commentary రాశాడు మొట్టమొదట. ఆ తర్వాత చాలా వచ్చాయనుకోండి. ఫస్ట్ కామెంటరీ అయిందే. ఒక విధంగా టోటల్ బైబిల్ అక్కడక్కడ తీసుకుని రాయటం కాదు, chapter by chapter total 66 books రాశాడు. ఆ పుస్తకాలు నా బాల్యంలో మా ఇంటి దగ్గర ఒక పాస్టర్ గారు పెట్టి ఉంచాడు. నేను 7th 8th క్లాస్లో సంగతి చెబుతున్నాను. నాకు తెలియకుండానే నేను ఆ పుస్తకాలు కొన్ని దాచాను. తర్వాత నేను రేడియో విశ్వవాణికి 1990లో వెళ్ళాను, 92లో వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ బుక్స్ అక్కడ కనబడ్డాయి. రెవరెండ్ పి జోషి గారు, ఆర్ఆర్కే మూర్తి గారి తరువాత బైబిల్ పూర్తి చేస్తున్న సమయం అది. ఆ బుక్స్ చూసి నేను అడిగాను, ఏమిటండి ఈ బుక్స్ మా ఇంట్లో కూడా ఉన్నాయంటే ఆయన నవ్వి, నీకెట్లా తెలుసు ఈ బుక్స్ అన్నాడు.
Vernon McGee books through the radio బైబిల్లో ఏవైతే ఉన్నాయో అవే రేడియో విశ్వవాణిలో ప్రకటించబడిన తెలుగు పాఠాలు. Simply literal translation of Vernon McGee. RRK Murthy గారు చెప్పిన, జోషి గారు చెప్పిన అవే చెప్పారు. మీరు ఆ పుస్తకాలు దొరికితే చదవండి, వాళ్ళ ప్రసంగాలు అవే ఉంటాయి. ఆర్ఆర్కే గారు ప్రకటన మీద రాసిన వ్యాఖ్యానం ఆయనది కాదు, సింపుల్ ట్రాన్స్లేషన్. వెర్నన్ మెగ్గీ పేరు పెట్టకుండా ఆర్ఆర్కే మూర్తి అని పెట్టి ఆయన రిలీజ్ చేశాడు. మక్కికి మక్కి ట్రాన్స్లేషన్ అది. 2 బుక్స్ చదివాను నేను చాలా స్పష్టంగా చూశాను అది. ఎందుకు ఇది చెబుతున్నానంటే జనరేషన్ పాస్ అయింది. ఆ రోజు నేను అనుకోలేదు బైబిల్ నేను పూర్తి చేస్తాను, టీవీ ద్వారా verse by verse, chapter by chapter చేస్తానని నాకు తెలియదు కదా. Vernon McGee is the inspiration for my life. నా జీవితానికి వెర్నాన్ మెగ్గీ ఒక స్ఫూర్తిదాత అయ్యాడు. ఆయన ఎప్పుడు చూడాలి, ఆయన విదేశ అమెరికా వాడు. ఆయన ఇంగ్లీష్లో 5 times Bible complete చేశాడు. 5 years చొప్పున 5 times రేడియోలో బైబిల్ కంప్లీట్ చేశాడు. ఇప్పుడు నేను 3rd time Bible complete చేస్తున్నాను, కీర్తనలో ఉన్నాను. జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్, తరము తర్వాత తరము వారికి ఏం చేయాలి? అందుకే నేను నా పిల్లలను కూర్చోబెట్టి చెబుతుంటాను, నా తరువాత ఒకవేళ నేను చేయలేకపోతే మీరు ఇవి గ్రంథస్థం చేయించండి. లేదంటే కనుక ఇప్పుడంతా కంప్యూటర్ వరల్డ్ కాబట్టి నెట్లో ఈ ప్రసంగాల యొక్క రాత ప్రతులు ఉండేటట్టుగా శ్రద్ధ తీసుకోండి అని చెబుతూ ఉంటాను నేను. మనం మన తరానికి సేవ చేస్తున్నాం, వచ్చే తరం గురించిన ఆలోచన ఉందా? ఇప్పుడు రాబోతున్న తరం అంతా చాలా వేగవంతమైన తరం, వెరీ స్పీడ్ జనరేషన్. మన కాలంలో ఉన్న వాల్యూస్ గురించిన ఆలోచన వాళ్ళకు ఉండదు. మనకున్నటువంటి సెంటిమెంటల్ ఫీలింగ్స్ వారికి ఉండటం లేదు. మనకున్నటువంటి అనేక భయాలు ఇప్పుడు వాళ్ళలో లేవు. They are taking everything easy, చాలా సులువుగా తీసుకుంటున్నారు. ఆ వచ్చే తరానికి నేను ఏం చేయాలి? దేవా, వచ్చు తరానికి నీ బాహుబలము, పుట్టబోవు వారికి నీ శౌర్యము గుర్చి నేను తెలియచెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడువకము. తల నెరిసి వృద్ధుడనై ఉండు వరకు అంటే అప్ టు my 80s, 80 సంవత్సరాలు నాకు వచ్చే వరకు నన్ను విడవద్దయ్యా. నీ శౌర్యమును గూర్చి, నీ యొక్క దేని గురించి, నీ యొక్క బలమును గూర్చి నేను పుట్టబో వారికి అందరికీ, అండర్లైన్ చేసుకోండి, పుట్టబో వారిలో కొందరికి కాదు, పుట్టబోవు వారికి అందరికీ నేను చెప్పేటట్లుగా. ఇవాళ ఎంతమంది సువార్త ప్రకటిస్తున్నారు?
యేసుక్రీస్తు నరావతారిగా వచ్చిన దేవుడని ఎంతమంది చెబుతున్నారు? నా వృద్ధాప్యం వచ్చే వరకు కూడా నేను ఇది ప్రకటన చేస్తూనే ఉండేటట్లుగా నీవు నన్ను విడువక జ్ఞాపకం చేసుకోమన్నాడు. నేను ఇప్పుడు 45 సంవత్సరాలు రన్ అవుతున్నాను. 60 సంవత్సరాలు నేను కనుక జీవించి అనుదిన వాక్యం చెబితే 10,000 ఎపిసోడ్స్ అవుతాయి. ఇవాళ 4,400లో ఉన్నాం. నాకు ఏజ్ 60 సంవత్సరాలు నిండేప్పటికీ 10,000 ఎపిసోడ్స్ అవుతాయి. ఒకవేళ ఇంకొక 20 ఇయర్స్ నేను జీవిస్తే 17,000 ఎపిసోడ్స్ అవుతాయి. నేను 80 ఏళ్ళు వచ్చే వరకు వాక్యం చెబితే అంతే. అంటే 17,000 ఎపిసోడ్స్ నేను వాక్యం చెబితే నా జీవితంలో నేను నష్టపోయినది ఇంచుమించుగా అబౌట్ 10,000 డేస్. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, we should calculate our days and years. కీర్తనాకారుడు మోషే 90వ సంకీర్తనలు అన్నాడు, నా దినములు లెక్కించుట నాకు నేర్పించుము, నా దినములు లెక్కించుట నాకు నేర్పించుము. సోదరుడా సోదరి, దినములు లెక్కించుట నేర్చుకోవటం జ్ఞానము. జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పము. విజ్డమ్ ఏమిటి జ్ఞానం? నీ దినాలు లెక్కించుకోవటం. దావీదు అంటున్నాడు, రాబోతున్న తరము వారి కొరకు నేను బోధించాలని ఆశపడుతున్నాను. You should be the teacher for the coming generations. రాబోతున్న తరాల వారికి యవనస్తులను కూర్చునబెట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని బోధించటానికి నీవు ముందుకు వెళ్ళాలి. దేవా నన్ను విడువవద్దంటున్నాడు. నాకు ఈరోజు వాక్యం చాలా తృప్తిగా అనిపించింది. ఎందుకంటే ఈ మాటల్లో నన్ను నేను చూసుకోగలిగాను. ఈ మాటల్లో నా జీవితాన్ని నేను చూసుకోవటానికి ప్రభువు కృపనిచ్చాడు. మీరు కూడా వాక్యములో మిమ్మలను కలుపుకొని అన్వయించుకుని చూసుకున్నప్పుడు మీ సంతోషం అధికమవుతుంది. నీ ఆశ్చర్యకార్యాలు తెలుపుచూనే వచ్చాను, నా వృద్ధాప్యం వరకు నన్ను విడవవద్దు. నేను భవిష్యత్తు తరాల వారికి నేను నిన్ను గుర్చి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. 19వ వచనం రేపటి వాక్య ధ్యానంలో ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దావీదు జీవితంలో ఎన్నో పాఠాలు అనుభవాల ద్వారా నేర్చుకున్నాడు. పుస్తకాలలో దొరకనివి దేవా ఎన్ని పాఠాలు ఉన్నాయి. ఆత్మ సంబంధమైన పాఠాలు కళాశాలల్లో దొరకవు. జీవిత కళాశాలలో బోధకుడైన మీ ద్వారా నేర్చుకుంటాం, ప్రాక్టికల్స్ ద్వారా నేర్చుకుంటాం, అనుభవ జీవితం ద్వారా నేర్చుకుంటాం. అది నేర్పేవారు మీరే, అందుకే స్తోత్రాలు. మీరు 24 సంవత్సరాల నా రక్షణ అనుభవ జీవితంలో ఎన్ని పాఠాలు నేర్పారు. కానీ దౌర్భాగ్యుడినైన నేను అనేకమైన పాఠాలు నిర్లక్ష్యం చేసి మరిచాను. వాటిని మీరు జ్ఞప్తికి తెచ్చినందుకు మీకు స్తోత్రం. నా ప్రతి అవిధేయతను క్షమించండి. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారాన్ని పంపమని ప్రార్థిస్తున్నాం. నూతనమైన విధానంలో సువార్త సేవను ముందుకు తీసుకెళ్ళటం మాకు నేర్పండి. రాబోతున్న తరానికి బోధకులుగా మమ్మల్ని సిద్ధపరచండి. యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.